ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 5 అయింది. మబ్బు చూసారా? ఉన్నట్టుండి సడన్గా నల్ల మబ్బు పట్టింది. మీ కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను.
సరేనండి, ఇంక మొత్తం అయితే నేనైతే పొయ్యి ఊదుతా ఉన్నాను అనమాట. ఎందుకంటే బాగా దట్టంగా మబ్బు పట్టేసిందండి. మీకు తర్వాత చూపిస్తాను. ఇంకా బావ ఏం పనికి వెళ్ళి వచ్చాడు. మొన్న కూడా సన్నీళ్ళు పోసుకున్నాడని ఇలా పెందలాడి నీళ్ళు కాబెడుతున్నాం అనమాట. ఇంకోటి కొడుకు నీళ్ళు పోసుకోవచ్చు అని పనికి పోయి వచ్చేసి నేనైతే పొయ్యి అయితే ఇంక మంట చేస్తూ ఉన్నానండి. ఇంకా మా వదినలు అయితే ఇంకేయాలని అనమాట. ఊరు నుంచి వచ్చింది, ఇంకా మంచి రోజు అని చెప్పి వచ్చేసారు. మా వదినేమో అంట్లు తోముతా ఉంది కసు ఊడ్చి. ఇంక నేనేమో బట్టలు మడతేసి అయితే ఏమో ఇటు పొయ్యి మంట చేస్తూ ఉన్నాను అనమాట.
ఉండు మండుతాను.
మీకు చూపిస్తానండి. అదిగోండి, ఇంకటైతే కూర్చొని మా వదిన ఆడ కూర్చొని అయితే అంట్లు తోముతా ఉంది. చూసారా చెట్టు ఎట్లా అవుతుందో, చల్లటి గాలి తోలుతూ ఉందన్నమాట. బయట వాతావరణం చల్లగా ఉందండి. ఇంకా అలా చేస్తున్నప్పుడే పైనుంచి ఒక తోర సన్నగా అయితే ఇంక రాలుతూ ఉందండి. సరేనండి, ఇంక చూసారు కదా, ఇంక మబ్బు అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎలా వచ్చేసిందో. ఇటున్న మబ్బు అయితే ఇంక నల్లగా దట్టంగా పట్టేసింది అనమాట. మేమైతే ఇంక బయట కూర్చొని మా నాయనమ్మ చూస్తూ ఉంది, ఇటు పట్టింది, ఇందాక ఇటు నుంచి వచ్చి అటు పట్టింది, ఇంక ఇవాళ వర్షం పడిద్ది అని అంటానే ఉంది. సరేలే పడిద్దో లేదోలే అనుకొని అయితే ఇంక మౌనంగా కూర్చున్నానండి. ఇంక ముందైతే ఇంట్లో పనులు చేసుకుందామని నేనైతే ఇంకా మబ్బుకి వెళ్ళి చూస్తూ ఉన్నాను. చూసారా? సరేనండి, ఇంక మబ్బు కాదు, ఇంక పొయ్యి కూడా ఒక పక్క బాగా మండుతూ ఉంది. ఇంక మబ్బు ఏం దట్టంగా పట్టేసింది కదా మరి. సరేనండి, ఇంక తోర రావటం అయితే మొదలైందనమాట.
సన్న తోర రాలుతుంది.
సన్న తోర రాలుతూ ఉంది. చూసారా? ఇంకెటోళ్ళు అట్లానో పోతా ఉన్నారు. తోరకి సన్న సన్న ఇప్పుడే రాలుతూ ఉంది. ఇంక అంట్లు కూడా పక్కన పెట్టేసింది మా వదిన.
సరేనండి, ఇంక ఇప్పుడైతే గోంగూర కర్రీ చేసుకుందాం. చూసారా మబ్బు అయితే బాగా పట్టేసిందని చెప్పేసి అయితే నీళ్ళు పెందలాడే కాబట్టి ఇంకొకరి తర్వాత ఒకరు అయితే పోసుకుంటా ఉన్నాం. పొద్దుపోయిందండి. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసుకున్నాం. బియ్యం కింద కూడా ముట్టించాము. ఇప్పుడైతే కర్రీ వండుతున్నా, గోంగూరను చేసి చేపలు అంట. మా అమ్మ ఎలా చేస్తుంది అనేది మా అమ్మ స్టైల్లో చూపిస్తామండి. మేమైతే ఉడకబెట్టి తాలింపేసిన దాంట్లో కలిపేస్తాము. మా అమ్మ అలా కాదు, గోంగూర ఉడికిచ్చిద్ది అనమాట. చూద్దాం ఎలా చేసిద్దో. 2 గంటలు అయితే ఆయిల్ పోసుకున్నా. కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలండి. మా అమ్మ అయితే ముందు కూరలు వేసేటప్పుడు అసలు లేదండి, దాంట్లో కావాల్సినవి కట్ చేసి పెట్టుకుంది. ఏమేంటి ఇది డబ్బా తీయమ్మా. చేపలు, అలానే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అలానే దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్, అలానే కారం వేసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. చేపలు వేసుకున్నాం. కడిగి ఉన్నాయి కదా, తడిగా ఉన్నాయి, కడిగినాయి కదా తడిగా ఉన్నాయి, అందుకే అంత పొగలేసింది. చేతి చేపలు అయితే వేసేసుకొని మొత్తం బాగా కలిదిప్పేసుకున్నామండి. ఫ్రై అవ్వాలా. ఇంక వీటిని చేతి చేపలు అంటారనమాట. మన అమ్మ తీసుకుందండి కర్రీకి అని చెప్పేసి అయితే.
దీంట్లోకి కరివేపాకు ఒక 2 కట్టలు తీసుకున్నాం అనమాట. ఇంకా ఎదుగాక ఇవాళ మొన్న మా వదిన వాళ్ళు కూడా వచ్చేసారు పని నుంచి.
దాని మా లోనికి రా, వాన పడుతుంటే బయట ఇంకా కట్టలే మంచం లేకుండా పైన.
ఇదిగో చూసారు కదా 2 కట్టలు.
ధర్మ లేచిరా, అవి కావుతుందా బుజ్జ దా కావుతుందా?
రానే పోసుకుంటాలే. వాన అయితే మెండైందండి ఇప్పుడే.
బాగా అయినాయి నీళ్ళు సరిపోతే మన్నాళ్ళు మేము ముగ్గురమేగా.
మేము ముగ్గురు వెళ్ళి అందరూ సబ్బు చూసారండి, ఉండి ఉండి ఎట్ట పడుతుంది వర్షం.
నేను మా అయ్య బుజ్జిగా. బాడీ బాడీ
అదిగోండి, అసలు ఇప్పుడు దాకా మొబ్బట్టి ఉన్నట్టుండి పడిసేస్తుంది వాన.
బాడీ కానీ తడిసినట్టయితే బాడీ కానీ తడిసినట్టయితే
పొయ్యి మండుతూ ఉంది మాకు. అలానే టమాటాలు కూడా, టమాటాలు ఆనియన్ మొత్తం కారం పసుపు కలబెట్టుకున్నాం కదండి. ఇంకా మొత్తం వేసేసుకొని బాగా కలబెట్టేసుకుందాం. పక్క వాన పడతా ఉంది. కొన్ని అయితే వాటర్ పోసుకుందామండి, అడుగంటుతున్నానంగా. ఆ ప్లేట్లో కూడా కొన్ని వాటర్ పోసుకుందాం. వాటర్ అయితే పోసేసుకొని మొత్తం ఒకసారిగా బాగా కలబెట్టేసుకుందాం. అదిగోండి అలా కలబెట్టేసుకున్నాము. అదిగోండి మా అమ్మ అయితే ఈ రసంలోనే గోంగూర, ఇంకా ఈ నీళ్ళు అనేది మరిగినప్పుడు పెడతావు గోంగూర, మరిగేటప్పుడు పెట్టిద్ది. ఇంక మా అమ్మ స్టైల్లో మా అమ్మ చేస్తుంది, మాకు వచ్చినట్టు కాదు. భూమి కాదు.
చూసారు కదండి, మబ్బు పట్టినంతసేపు మబ్బు పట్టింది, వర్షం పడేటప్పుడు వర్షం పడతా ఉంది. ఇంక రోజు ఇంతేనమాట, 3 పూటలు పడతానే ఉండిద్ది. మీకెళ్ళి ఎలా పడుతుంది అనేది మనం కామెంట్ చేయండి, అసలు పడుతుందో లేదో. ఇటు మాకెళ్ళి అయితే ఇంక వర్షం మామూలుగా లేదు, సన్న తోరేనండి, సన్న తోరే అసలు నేలంతా జారిపోవటం అట్ట తడుస్తూ ఉంది. మాకెళ్ళి వర్షాలు అయితే ఇంకా తగ్గలేదు.
బాగా తిరుగుతూ ఉన్నాయి కదా, ఇంక ఈ నీళ్ళలోనే ఉడికిచ్చింది అనమాట మా అమ్మ. మా అమ్మ అయితే ఇంక ఇలా చేసిద్ది. గోంగూర పెట్టేసుకోవాలా. కారం అవన్నీ ముందే వేసుకుంది. నీళ్ళు పోయాలా మళ్ళీ?
పోసింది.
గోంగూర కలిపి పెట్టుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఇంకెళ్ళి తీసుకొచ్చామండి కట్టలో. వచ్చినాయి మామూలుగా అమ్ముడు బాగాలేదు, గోంగూర అయితే బాగుంది. ఒక ఎంతసేపు అరగంటలు ఉడికిద్దా లేకపోతే
ఉడికింది.
అప్పుడే
అదిగో లక్క అయిపోయింది.
అప్పుడే చూసారా అండి, అది ఉడికే కొంది ఉడికే కొంది ఇనిగిపోయిద్ది అనమాట. చేపలు కూడా ఉంది, భలే ఉండిద్దండి చేపలు వేసి వండుకుంటే గోంగూర కూర అయితే. ఒక పక్క అన్నం కూడా ఉడుకుతూ ఉంది. నీళ్ళు పోసే పని లేదుగా, మూత పెట్టుకున్నాం అండి. ఇంకా అన్నం అయితే ఉడికిందనమాట.
ఒకలా తినక.
ఉడికిందా? ఇంకా కూర ఎలా ఉందో చూద్దాం. పొగలు వస్తున్నాయి, ఉడుకుతుంది గోంగూర, ఇంకా ఉడకాలి కదా.
చూసారండి, ఇంకా గ్రేవీలోనే ఎలా ఉడికిపోయిందో టమాటా అయ్యే మెత్తగా ఉడికిపోయిద్ది అనమాట.
పేమెంట్.
మేమైతే రుబ్బేసుకుంటాము ఉడకబెట్టి, మమ్మలా కాదు మొత్తం ఉడకబెడుతుంది. నీళ్లు నూనె వేసేసి అయితే కూరలోనే అట్టా ఉడికితే మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఒక 5 నిమిషాలు అయితే మన కర్రీ రెడీ.
కర్రీ అయితే ఇంక ఉడికేసిందండి. మూత తీసి చూసేద్దాం. చూసారా ఉడికి నాకు ఎలా వచ్చేసిందో. ఉన్నప్పుడే తెప్పల నిండుగా ఉంది, తీసినప్పుడే అట్లా వచ్చింది. కుడి కుడుకు అన్నంలో అయితే గోంగూర వేసుకొని తింటే ఇంకా టేస్ట్ వేరండి. అది కాక వర్షం పడుతుంది, బయట ఏమో చల్లగాలి తగ్గేటట్లేదు. నేనైతే ఎలాగలా స్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇంకా బయటికి పోదామన్నా కానీ వర్షం ఏడ తల తడిసిద్దా అని భయం అనమాట. ఇప్పుడైతే ఇంక బావకు కూడా అన్నం అయితే వడ్డించానండి. ఇంక నేను కూడా వేసేసుకుంటున్నాను. మళ్ళీ పెందలాడి తినాలి కదా, ట్యాబ్లెట్స్ వేసుకోవాలని చెప్పేసి అయితే. మన గోంగూర చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంక ఇలా చేసిందండి మా అమ్మ అయితే. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మా అమ్మ స్టైల్లో చేసింది నాకు వచ్చినట్టేమో అప్పుడు నేను చేసి వీడియోలు కూడా పెట్టాను.
ఇంకా అన్నంలో కలుపుకుందాం. బాగా ఉడికిపోయింది గోంగూర అయితే, అరగంటకే పట్టింది. మంచి గోంగూర అనమాట. ఒక గోంగూర అయితే అసలు ఉడకదండి.
2,50,000 ఒక ఎకరం.
ఇంకా ఫ్రెష్ అప్ అయ్యామండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాగుందండి గోంగూర అయితే. మీరు ఇలా ట్రై చేయండి, భలేగా ఉండిద్ది. మా అమ్మ అయితే చేసినప్పుడల్లా ఇంతే ఉడికిచ్చేసిద్ది. మేమైతే తాలింపేసి ఉడకబెట్టి రుబ్బేస్తాము. మా అమ్మ ఇలా చేసింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. సరేనా, ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అలా లేకుండా చూసుకుంటాం. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి కూరని.